తులసి, నరేష్, ఖుషి వీళ్ళు ముగ్గురు కూడా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక పోలీస్ స్టేషన్లో నరేష్ ఫోర్ ట్వంటీ అన్న నిజం తెలుసుకున్న సిద్ధు ఆవేశంగా ఆ విషయం ఎలాగైనా సరే తులసికి చెప్పి తన జీవితాన్ని కాపాడుదామని చెప్పి చాలా స్పీడ్గా బైక్ డ్రైవ్ చేసుకుంటూ అటువైపుగా వస్తూ ఉంటాడు. ఇక ఇంతలో తులసికి ఫోన్ రావడంతో తన పక్కకు వెళ్ళి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు అక్కడ రోడ్డు మీద నిలబడి ఉన్న నరేష్ దగ్గరికి వచ్చి, ఎరా ఒక ఆడపిల్లని మోసం చేయాలని చూస్తావా అని చెప్పి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. ఎవరండి మీరు, ఎందుకు నన్ను కొడుతున్నారు అని చెప్పి నరేష్ అంటూ ఉంటే, నువ్వు ఒక ఫోర్ ట్వంటీ గాడివన్న విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పి, చెప్పురా ఎందుకు తులసి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు అని చెప్పి అలా చిత కొడుతూ ఉంటే ఇంతలో తులసి అక్కడికి వచ్చి, ఏ మిస్టర్ ఏం చేస్తున్నావు నువ్వు, ఆయన ఎవరు అనుకుంటున్నావు, ఆయన ఒక ఎన్ఆర్ఐ, ఆయన ఎందుకు నన్ను మోసం చేయాలనుకుంటారు అని చెప్పి తులసి అంటూ ఉంటే, వీడు ఎన్ఆర్ఐ ఏంటి తులసి, వీడి ఫోటో పోలీస్ స్టేషన్ నోటీస్ బోర్డులో ఉంది, వీడొక ఫోర్ ట్వంటీ చిల్లర దొంగతనాలు చేస్తూ ఉంటాడు, వీడి మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా, వీడిని గనక నువ్వు పెళ్లి చేసుకుంటే నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి నరేష్ వైపు చూస్తూ అతను చెప్పేది నిజమా అని చెప్పి నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో నరేష్, అది కాదు తులసి, అతను చెప్పేదంతా అబద్ధం, నమ్మొద్దు, నేను నిజంగానే ఎన్ఆర్ఐని అని చెప్పి అంటూ ఉంటే, ఎన్ఆర్ఐ అయితే నీ దగ్గర పాస్పోర్ట్ ఉండాలి కదా, పాస్పోర్ట్ ఎక్కడుందో చూపించు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. పాస్పోర్ట్ ఇక్కడ లేదు, ఇంట్లో ఉంది అని అంటూ ఉంటే, సాఫ్ట్ కాపీ అయినా ఏదో ఒకటి ఉండాలి కదా, ఎక్కడ చూపించు అని సిద్ధు అంటూ ఉంటాడు. తులసి, నువ్వు నా మాటలు నమ్మవని నాకు తెలుసు, అందుకే ఫోటో కూడా తీసుకుని వచ్చాను, కావాలంటే ఈ ఫోటో చూడు, పోలీస్ స్టేషన్లో వీడి ఫోటో నోటీస్ బోర్డులో ఫోర్ ట్వంటీ అని అంటించి ఉంది అని చెప్పి సిద్ధు తన ఫోన్లో సాక్ష్యం చూపెడతాడు. ఇక అది చూడగానే తులసి ఉగ్ర రూపంతో నరేష్ని రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఎరా, ఎందుకు ఎందుకు నా జీవితాన్ని నాశనం చేయాలని చూసావు, ఎన్ఆర్ఐనని అబద్ధం చెప్పి ఖుషిని కన్న కూతుర్లాగా చూసుకుంటానని మాయ మాటలు చెప్పి నా జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు చూసావు అని చెప్పి తులసి నరేష్ కాలర్ పట్టుకొని రెండు చెంపలు వాయిస్తూ ఉంటే నరేష్ తులసి కాళ్ళు పట్టుకొని, మేడం దయచేసి నన్ను క్షమించండి మేడం, నేను నిజంగానే ఈసారి చెప్పినట్టుగా చిల్లర దొంగతనాలు అవి చేస్తూ ఉంటాను, కానీ ఈ మధ్య నేను బార్లో మందు కొడుతున్నప్పుడు ఒకసారి మేడం ఇద్దరు కూడా నా దగ్గరికి వచ్చారు. అలా సుపర్ణిక, భార్గవ్ అనే వాళ్ళు నా దగ్గరికి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే చాలా పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తామని చెప్పారు. ఆ డబ్బులకి ఆశపడి మిమ్మల్ని పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. పెళ్లి చూపులకు వచ్చిన తర్వాత మీరు నాకు చాలా బాగా నచ్చారు.
మీలాంటి అందమైన అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ జన్మలో నన్ను పెళ్లి చేసుకోదు. అందుకే అబద్ధం చెప్పి ఎలాగైనా సరే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. అందువల్లే ఎన్ఆర్ఐగా నటించాను అని చెప్పి నరేష్ నిజం మొత్తం కూడా తులసికి చెప్పడంతో తులసి నరేష్ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఇక నరేష్ని అసహించుకుంటూ ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఖుషి ఏడుస్తూ సిద్ధుతో చాలా thanks friend, మా అమ్మ జీవితం నాశనం అవ్వకుండా కాపాడావు అని చెప్పి ఖుషి సిద్ధుకి thanks చెప్తూ ఉంటుంది. తులసి తులసి ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి చచ్చిపోవడానికి నా వల్ల మా అమ్మ నాన్నలు ఎంతగానో బాధపడుతున్నారు. ఈ జన్మకు నాకు పెళ్లి కాదన్న విషయం తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. పైగా వీడొక మోసగాడని వాళ్ళకి ఇప్పటి వరకు తెలీదు. నాకు ఒక మంచి సంబంధం వచ్చిందని త్వరలో నేను పెళ్లి చేసుకుని అమెరికాకు వెళ్ళిపోతానని వాళ్ళు ఎన్నో కలలు కంటున్నారు. అటువంటిది ఇప్పుడు వీడొక మోసగాడని వాళ్ళకి తెలిస్తే వాళ్ళు భరించలేరు అని చెప్పి తులసి అలా నీళ్ళల్లో దూకి చనిపోవడం కోసం అని చెప్పి రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఆగు తులసి ఆగు అంటూ ఒక్కసారిగా తులసి చెంప పగలగొడతాడు. నువ్వు చనిపోతే ఖుషి పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించావా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మరి నన్ను ఏం చేయమంటావు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు నీకు అభ్యంతరం లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు తులసికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో ఖుషి ఎంతో సంతోషపడిపోతూ అమ్మ ఫ్రెండ్ చాలా మంచివాడమ్మా, అతన్ని నువ్వు పెళ్లి చేసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి ఏమీ మాట్లాడకుండా ఖుషి నీకేం తెలీదు వెళ్దాం పదా అంటూ ఖుషిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. తులసి నువ్వు ఒప్పుకునే వరకు నేను నీ వెంట పడుతూనే ఉంటాను, ఖచ్చితంగా నేను తాళంటూ కడితే నీ మెడలోనే కడతాను అని చెప్పి సిద్ధు అనుకుంటూ ఉంటాడు. మరోపక్క జాను జై దగ్గరికి వచ్చి ఏమండి ఈరోజు మనకి పార్టీ ఉంది కదా మర్చిపోయారా, వెళ్దాం పదండి, త్వరగా రెడీ అవ్వండి అని చెప్పి జైకి చెబుతూ ఉంటుంది. అలా జై జాను ఇద్దరు కూడా రెడీ అయ్యి సంధ్య అరేంజ్ చేసిన పార్టీకి వస్తారు. సంధ్య ఎలాగైనా సరే జైని పార్టీకి పిలిచి అతని ఫింగర్ ప్రింట్స్ని కలెక్ట్ చేయాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఆ జైగడి ప్రతి మూమెంట్ని కూడా క్యాప్చర్ చేయండి అని చెప్పి తన వాళ్ళకు చెబుతూ ఉంటే అందరూ కూడా జై పార్టీకి వస్తూ ఉండగా సీక్రెట్గా గమనిస్తూ ఉంటారు. జాను జై ఇద్దరు కూడా అలా ఇద్దరు చేతులు పట్టుకొని స్టైల్గా నడుచుకుంటూ వస్తూ ఉంటే Sandhya thank you thank you so much, నేను పిలవగానే పార్టీకి వచ్చినందుకు చాలా thanks అని చెప్పి అంటూ ఉంటుంది. హాయ్ మిస్టర్ జై నందన్ శ్రీలంక అని చెప్పి సంధ్య పలకరిస్తూ ఉంటుంది. జై గారి పూర్తి పేరు నాకే తెలీదు, ఈవిడకెలా తెలుసు అని చెప్పి జాను షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మీరేమైనా పోలీస్ ఆఫీసరా అని చెప్పి జై అంటూ ఉంటాడు. లేదు, నేను జస్ట్ వర్కింగ్ ఉమెన్ని అంతే అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. మరి ఏదో సిబిసిఐడి లాగా నా ఫుల్ నేమ్ ఎలా తెలుసుకున్నారని చెప్పి జై అంటూ ఉంటాడు. ఏదో అలా అనుకోకుండా క్యాజువల్గా తెలుసుకున్నాను అంతే, ప్లీజ్ కమ్ అని చెప్పి సంధ్య, మీరిద్దరూ కొత్తగా పెళ్ళైన జంట కదా, ముందు కేక్ కటింగ్ చేద్దాము, కేక్ కటింగ్ తర్వాత డీజే ఉంటుంది, ఆ తర్వాత డిన్నర్ ఉంటుంది అని చెప్పి సంధ్య చెబుతూ ఉంటుంది. మీరు న్యూలీ మ్యారీడ్ కపుల్ కాబట్టి మీరే కేక్ కట్ చేయాలి అని సంధ్య బలవంతం చేయడంతో జై కేక్ కట్ చేస్తాడు. ఇకప్పుడు జై అక్కడున్న నైఫ్ని పట్టుకోవడంతో ఆ ఫింగర్ ప్రింట్స్ని సంధ్య జాగ్రత్తగా కలెక్ట్ చేస్తుంది. జై, అసలైన కథ ఇప్పుడే మొదలవబోతుంది. నీ గురించి నేనిక నిజం తెలుసుకోవడం మొదలు పెట్టాను, నిన్ను ఖచ్చితంగా ఊచలు లెక్క పెట్టిస్తాను అని చెప్పి సంధ్య అనుకుంటుంది. పార్టీలో డీజే స్టార్ట్ అవుతుంది. ఇక దాంతో జై జాను ఇద్దరూ కూడా రొమాంటిక్గా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. వావ్, చాలా బాగా డ్యాన్స్ చేశారు అని చెప్పి సంధ్య వాళ్ళని పొగుడుతూ ఉంటుంది. ఇద్దరూ కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉన్నారు అని సంధ్య అనగానే జై మాత్రం సంధ్యని అనుమానంగా చూస్తూ ఉంటాడు. పార్టీ మొత్తం అయిపోయిన తర్వాత సంధ్య జై ఫింగర్ ప్రింట్స్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకొని వచ్చి తన టీంతో జై ఫింగర్ ప్రింట్స్ని యూజ్ చేసి ఎలాగైనా సరే మనం ఆ లాకర్ని ఓపెన్ చేయాలి, ఆ ఇంట్లో అతను దాస్తున్న సీక్రెట్ని కనిపెట్టాలి, వాణ్ణి త్వరలోనే జైలుకి పంపించాలి అని చెప్పి అంటూ ఉంటే, అలాగే మేడం తప్పకుండా ఇప్పుడే మేము ఈ నైఫ్ని ల్యాబ్కి పంపిస్తాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక ఆ విధంగా సంధ్య జై గురించి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ అయితే మొదలు పెడుతుంది. తర్వాత రోజు ఉదయాన్నే తులసి ఇంటికి వచ్చి నరేష్ గురించి నిజం బయట పెట్టడంతో ఇంట్లో అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక శ్రీనివాస్ సంతోష్ చెంప పగలగొట్టి సొంత అన్నయ్య వయ్యుండి చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా అని చెప్పి మండిపడుతూ ఉంటారు. ఇక అలా హరీష్ని ఇంట్లో వాళ్ళందరూ కూడా తిడుతూ ఉండగా అప్పుడే జాను లక్ష్మి వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కీర్తి ఫోన్ లిఫ్ట్ చేసి, జాను మీ అక్క పెళ్ళి మళ్ళీ ఆగిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, ఏమైంది వదిన అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అవన్నీ నీకు ఫోన్లో చెప్పలేను జాను, ఇంటికి రాని కీర్తి అనడంతో, ఏమండి నేను ఇంటికి వెళ్ళి వస్తాను, మా అక్క పెళ్ళి ఆగిపోయిందంట, ఏం జరిగిందో తెలీదు, ప్లీజ్ అండి అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు జై పద జాను నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి జానుతో అంటూ ఉంటే, వద్దండి పర్వాలేదు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, మీకు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని అన్నారు కదా, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పి జాను అలా రోడ్డు మీద నడుచుకుంటూ ఆటో కోసం వస్తూ ఉంటుంది. అలా ఆటో కోసం జాను వస్తూ ఉండగా ఇక జై కొడుకు రోడ్డు మీద అనాథగా తిరుగుతూ అలా అనుకోకుండా జానుకి డాష్ ఇచ్చి కింద పడిపోతాడు. సారీ అండి అని చెప్పి ఆ ఐదేళ్ల బాబు అంటూ ఉంటే, పర్వాలేదు బాబు, అయినా నేను కూడా కంగారులో వెళ్తూ చూసుకోలేదు, సారీ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక జై కొడుకు తన చేతిలో జై ఫోటో పట్టుకొని అతని కోసం వెతుకుతూ ఉంటాడు. నేను మా నాన్న కోసం వెతుకుతూ ఇటువైపుగా వచ్చానండి. మా నాన్న ఎక్కడుంటారో తెలీదు, మా అమ్మ చనిపోయింది. ఒకసారి మీరు కూడా మా నాన్న ఫోటో చూసి ఎక్కడైనా చూసారేమో చెప్పండి అని ఆ బాబు అడుగుతూ ఉంటాడు. దాంతో అతను జై ఫోటో చూపించడంతో జై ఫోటో చూసి జాను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.